హాయ్ అండి, welcome back to my channel. చాలా రోజుల తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆయిల్ గురించి రివ్యూ ఇస్తున్నానండి. అది ఏ ఆయిల్ అంటే ఆదివాసి ఆదివాసి ఆయిల్ చాలా ఫేమస్ కదండి, అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ఆయిల్ అయితే నేను అందరూ బాగుందని చెప్పడంతో మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అయితే ఇది ఫేక్ అనమాట, ఫేక్ ఆయిల్ అనమాట ఇది. ఇది మొత్తం చూసారా, దీంట్లో కలర్ వాటర్ లాగానే ఉన్నాయన్నమాట. దీంట్లో ఏంటంటే ఇంకా దీనికి షాంపూ బాటిల్ కూడా ఇంకొకటి వచ్చింది. ఈ ప్రస్తుతానికైతే ఇది యూజ్ చేయట్లేదు. సరే, ఇది పక్కన పెట్టేద్దాం. ఇంకా సరే బాగుంది అని చెప్పేసి అందరూ అంటున్నారు కాబట్టి మేమైతే మళ్ళీ బుక్ చేసుకున్నాం అనమాట. ఇది ఒరిజినల్ అనమాట. ఇది ఒరిజినల్ ఆదివాసి హెయిర్ ఆయిల్. ఇది డైరెక్ట్ అక్కడ తయారు చేసే దగ్గర నుంచే మేము బుక్ చేసుకున్నామండి. దీని రివ్యూ అయితే ఎలా ఉందో నేను ఇప్పుడు చెప్తాను. ఈ ఆయిల్ చూసారా, నేనైతే టూ వీక్స్ నుంచి వాడుతున్నాను. ఎలా ఉంది అంటే ఈ ఆయిల్ అందరికీ ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ నేనైతే టూ వీక్స్ నుంచి వాడుతున్నానని చెప్పాను కదా. మొత్తం హెయిర్ అయితే చాలా చాలా లాస్ అయిందండి నాకైతే. ఇప్పుడు ఈ ఆయిల్ని నేను హెయిర్కి అప్లై చేసుకుని చూపిస్తాను. ఇది వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ పడిందండి మాకు. మరి ఘోరంగా ఊడిపోయిందండి అసలు. ఎవరికైనా సరే లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టపడతారు కదా, నాకు కూడా చాలా ఇష్టం. యాక్చువల్గా అయితే నేను ఎప్పుడు ఇలా ఏ ఆయిల్ నేను అప్లై చేయనండి. నేను ఓన్గా నేను ఓన్లీ కోకోనట్ ఆయిల్లో కొన్ని ఐటమ్స్ అయితే వేసి నేను ఎప్పుడు తయారు చేసుకుంటాను, ఆ ఆయిలే అప్లై చేస్తూ ఉంటాను అనమాట. కానీ ఫస్ట్ టైము ఇది వాడి చాలా హెయిర్ అయితే లాస్ అయింది నాకు. స్మెల్ అయితే కొంచెం పర్వాలేదు. అసలు ఈ ఆయిల్ ఇలా అప్లై చేసుకుని దు దువ్వెన పెడితే చాలండి. అసలు ఇంతకు ముందు కూడా నేను దూకున్నా, అసలు చూసారా బాగా ఊడిపోతుంది. నాకు ఊడితే ఊడింది, మా పాపకు కూడా వాడాను. మా పాపకు కూడా బాగా హెయిర్ ఫాల్ బాగా అయిపోయింది. చాలా బాధ అనిపిస్తుంది. అందుకే ఎవరైనా సరే కొన్ని రోజులు వాడితే, అంటే వన్ వీక్ టూ వీక్స్ వాడిన తర్వాత వన్ వీక్కి తెలిసిపోతుంది రిజల్ట్ ఎలా ఉంది అనేసి.
చాలా మంది అక్కడికి వెళ్ళి ఆయిల్ చాలా బాగుంది తీసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు, కానీ తర్వాత వాళ్ళు వాడారో లేదో తెలీదు, రివ్యూ కూడా ఇవ్వట్లేదు కదండి. సో నాకైతే ఇలా అనిపించింది, ఏదైనా మనకి మంచిగా లేనిది ఎదుటి వారికి ఎలా ఉందో కొంచెం చూడాలి కదా. అంటే బాగుంటే బాగుందని చెప్పాలి, లేదు అంటే లేదు కదా. మనం ఎలాగూ బాధపడుతున్నాం, అవతల వాళ్ళు కూడా బాధపడకూడదు కదా అని చెప్పేసి నా ఉద్దేశం. ఎందుకండి ఇంత ఇంత మనీ పే చేసి థర్టీన్ హండ్రెడ్ అంటే ఎక్కువే కదా. ఆ మనీ ఉంటే ఇంకా వేరే దేనికి దేనికైనా వస్తాయి కదా అని నా ఒపీనియన్ అనమాట. సో మనీ అయితే వేస్ట్ అయినాయి, మనీ వేస్ట్ అయింది ఓకే, కానీ హెయిర్ కూడా బాగా లాస్ అయింది కదండి. నా బాధ అయితే అది. చూడండి, ఇలా రాసుకునేటప్పుడే వచ్చేస్తుంది జుట్టు అయితే మొత్తం. ఇదిగోండి కనిపిస్తుందా? ఈ హెయిర్ నేను ఇంతకు ముందు హెడ్ బాత్ చేసుకున్నాను కదా, అప్పుడు దూకున్న హెయిర్ అనమాట. ఇది తీసేస్తున్నాను, ఇది దూకుని చూసాను. ఆడవాళ్ళకి అందం జుట్టే కదండి. అంటే ఒక్కొక్కరికి పడుతుంది ఈ ఆయిల్, ఒక్కొక్కరికి ఏమో పడదనమాట. అది చూసుకోవాలి జాగ్రత్తగా. One week two weeks just వాడేసరికి మనకి తెలిసిపోతుంది. ఇదిగోండి చూసారా ఎలా వచ్చేస్తుందో మొత్తం. చాలా ఘోరంగా ఊడుతుంది అనమాట. ఇదిగోండి చూసారా కనిపిస్తుందా? ఇంకా ఇలా దువ్వే కొద్దీ వస్తూనే ఉంటుందండి. అందుకని నేను ఇంకా ఇంకా కింద ఫ్లోర్ మీద కూడా చాలా హెయిర్ అయితే పడింది, నేను ఇంకా ఆపేస్తున్నాను. ఇదండి రివ్యూ అయితే. ఈ ఆయిల్ అయితే నాకు వేస్ట్ అనిపించింది.
ఘోరంగా ఊడింది జుట్టు అయితే నాకు. సో మీరైతే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఈ ఆయిల్ ఎవరైనా వాడుతున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అంటే మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి. నాకైతే పడలేదనుకుంటా, బాగా అసలు మొత్తం పల్చగా అయిపోయిందండి హెయిర్ అంతా కూడా, ఒత్తుగా ఉండేది కొంచెం. నేను అందుకే ఇలాంటివి ఏవి వాడను. నేను తయారు చేసుకున్న ఆయిల్ ఏదైతే ఉంటుందో ఎప్పుడు కూడా అదే అప్లై చేస్తాను. నేను ఆ ఆయిల్ అయితే ఎలా తయారు చేస్తానో, దాంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తానో నెక్స్ట్ వీడియోలో నేను నేను తయారు చేసుకున్న వాడే ఆయిల్ అయితే నేను పోస్ట్ అయితే పెడతానండి, అంటే వీడియో చేసి పెడతాను. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఇంకొంతమందికి కొంచెం షేర్ చేస్తే వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా ఇలా ఉంది ఆయిల్ అని చెప్పేసి. వాళ్ళకి పడితే ఓకే, పడకపోతే మనం ఏం చేయలేం, ఇలానే ఊడిపోతుంది అనమాట. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye friends.